అలా ఉంది. రమేష్ గారు హాయ్ హాయ్ అండి. రమేష్ గారు thank you. Good evening లైవ్కి వచ్చినందుకు. హాయ్ హాయ్ రమేష్ గారు హాయ్ అండి. అన్ని అలా చేయొద్దు, లోపలికి రా. ఏం చేస్తున్నారండి రమేష్ గారు? కృష్ణ గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి మీకు కృష్ణ గారు. Like thank you so much, thank you, thank you. Good. Tea తాగారా కృష్ణ గారు అండ్ రమేష్ గారు? టీ తాగేశారా? నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి అవునా, చూడలేదండి రమేష్ గారు. చూస్తాను చూస్తాను. మీ చిల్డ్రన్కి పర్లేదా? ఆ, పర్లేదండి. ఇట్రామ్మా అందుకే ఇక్కడ అటు వద్దురా. ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను వచ్చామన్నమాట. వచ్చేసి కొత్త ఇల్లు దగ్గరికి వచ్చున్నాము. ఎంతవరకు వచ్చిందా ఏంటనేది చూడ్డానికి అని చెప్పేసి వచ్చాము. రోడ్డు మీదకి వెళ్ళొద్దు అన్విక, నానా దా, అటు పిచ్చోళ్ళు ఉంటారు, పట్టుకుపోతారు నిన్ను. రమేష్ గారు మీరు హాస్టల్ ఓపెన్ చేస్తారు? అవునండి. ఎప్పుడంటే ఇప్పుడు మూటం ఉంది కదండి, సో ఈ మూటం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో ఒక మంచి రోజు చూసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. కృష్ణ గారు thank you so much అండి. కృష్ణ గారు, నాని గారు హాయ్ హాయ్. రమేష్ గారు like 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 thank you so much. మాకు షాప్లోనే సరిపోతుంది. అవునా? ఏం చేస్తారండి? ఏ షాపు? మీరు ఏదో చెప్పినట్టున్నారు కదా కృష్ణ గారు, నాకు గుర్తులేదు. రమేష్ గారు జాబ్స్ ఉంటే చెప్పండి. ఇది లేడీస్ హాస్టల్ కదండి, జెంట్స్కి అలో లేదనమాట. సో ఉంటే లేడీస్కే ఉంటాయి ఏమన్నా ఉన్నా కూడా. కృష్ణ గారు support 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 thank you so much అండి. నాని గారు thank you thank you. డల్గా ఉన్నారు. అవునండి, ఇప్పుడే అట్లా పాపని హాస్పిటల్లో చూపించేసి అదే ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నాం అనమాట. అది సిక్స్ డేస్ అన్నారనమాట ట్రీట్మెంటు.
సో ఇంకా డైలీ ఇక సిక్స్ డేస్ కూడా ఏంటంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ తిరగాల్సి వస్తుంది అనమాట. మూడు పూటలు తిరగాల్సి వస్తుంది పాప కోసం అని చెప్పేసి. అందుకే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోతున్నాం అనమాట. నైట్ నిద్ర కూడా ఉండట్లేదు. ఉండు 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 ఉండు, వాటర్ తాగిస్తా ఉండు. ఐస్ బాగా లాగేసాయి. అవునవును, పాప కోసం బాగా తిరుగుతున్నామండి. ఒక సి ఒక ఈరోజు ఫోర్త్ డేనా ఫిఫ్త్ డే అనుకుంటా. ఫిఫ్త్ డే ఫైవ్ డేస్ నుంచి కూడా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మూడు అనమాట. మూడు పూట్ల చేయించాలి ఇంజెక్షన్స్ అనేవి. సో అట్లా జర్నీ చేసి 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 చాలా టైర్డ్ అయిపోతున్నాం. నైట్ నిద్ర ఉండట్లేదు మళ్ళీ. కొంచెం కష్టం, ఎంతైనా పాప కోలుకునేంత వరకు కష్టమే అనమాట. నారాయణ గారు hi madam, good evening. Good evening అండి నారాయణ గారు, thank you. Santosh Kumar గారు గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి, thank you. Mastan Rao Kakani గారు మీ కళ్ళు చాలా బాగున్నాయి, thank you so much అండి. పిఎస్ అండ్ ఈవినింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు పెట్టొచ్చు కదా లైవ్. ఈవినింగ్ ఫైవ్ టు సెవెనా? అన్ని అవర్స్ చేయలేనండి, నాకు వన్ అవరే అనమాట. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు, వన్ అవర్ తర్వాత చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో ఎప్పుడైనా సరే ఒక వన్ అవర్ అంతే, డైలీ ఒక వన్ అవర్. అది ఎప్పుడైనా కానీ, అది ఎక్కువగా నేను ఆఫ్టర్నూనే వస్తాను. బట్ ఎప్పుడన్నా కుదిరిన టైంలో ఇట్లా ఈవినింగ్ టైంలో కానీ అట్లా ఎక్కువ ఈవినింగ్ టైంలో చేస్తాను, ఇంకా ఆఫ్టర్నూన్ రాకపోతే. శివకుమార్ గారు అందమా అందమా, thank you thank you. Boost Suresh గారు హాయ్ మా, హాయ్ హాయ్ అండి సురేష్ గారు, thank you. చిన్న బిట్ర గారు hi hi. S B K hi Suji hi hi అండి ఎస్బీకే గారు, thank you. Boost Suresh hi hi. Suresh గారు హాయ్. చెన్న గారు మీ ఊరు? నేను పుట్టింది పెరిగిందంతా కూడా ఆంధ్ర సైడ్ అండి, ఆంధ్ర గుంటూరు జిల్లా అనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యాము. సిఎస్ఆర్ క్రియేటివ్ మీడియా గారు నేను మీ లైవ్కి కొత్తగా వచ్చిన, నా పేరు Sampath. Good evening madam. Hi అండి సంపత్ గారు, thank you so much, welcome to our live. మీరు ఇలాగే డైలీ నా లైవ్కి వచ్చేసి సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి సంపత్ గారు. శ్రీకాంత్ గారు హాయ్ హాయ్. సురేష్ గారు your from? I'm from Hyderabad అండి సురేష్ గారు. నవీన్ గారు హాయ్ హాయ్. కృష్ణ గారు నాన్న లోపలికి రా, పట్టుకుపోతారు నాకు తెలుసు, నిన్ను పట్టుకుపోతారు, నిన్ను పిచ్చోళ్ళు పట్టుకుపోతారు, ఇక్కడ కూర్చోవాలి. ఇప్పుడే వైఫై బిగిస్తున్నారనమాట. కృష్ణ గారు హెల్త్ మీద కేర్ తీసుకోండి. డెఫినెట్గా అండి, డెఫినెట్గా కృష్ణ గారు. ధర్మారావు గారు ఎన్ఎస్కే ఓకే. నవీన్ సాగర్ గారు హాయ్, మీరు చాలా బాగున్నారు, thank you so much అండి. ప్రభు గారు హాయ్ హాయ్. ప్రభు గారు హాయ్. సిఎస్కే గారు హాయ్ హాయ్.
అబ్బా
ఏంటండి చెప్పండి.
పిఎస్ఎన్డిఎస్ మీ కిడ్స్తో మీకు ప్రాబ్లం అవుతుంది కదా. ప్రాబ్లం అంటే కొంచెం అది ప్రాబ్లం అని చెప్పను, ఆ రెస్పాన్సిబిలిటీస్ కొంచెం ఎక్కువైనాయి అనమాట. ఈ ఇప్పుడు ఈ సమ్మర్ వెళ్ళిపోయి రైనీ సీజన్ వచ్చేసింది కదా, ఏదో ఒకటి వస్తూ ఉంటాయి అనమాట. పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ అవుతుంది. సీజను సీజన్ వచ్చే కొద్దీ, సీజన్ చేంజ్ అయ్యే కొద్దీ పిల్లలకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది కదా.
బాబాయ్ కావాలి, బాబాయ్ కావాలి, బాబాయ్ కావాలి, బాబాయ్ బాయ్ కావాలి,
సో ఇంకా ఈ ఈ రైనీ సీజన్ వచ్చేసరికి పిల్లలు చాలా అంటే చాలా వీక్ అయిపోతారు. మా పాప మా పిల్లలనే కాదు, ఏ పిల్లల ఏ పిల్లలకైనా కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట సీజన్ తక్కువ అయ్యేటప్పటికి.
బాబాయ్ కావాలి, మా బాబాయ్ కావాలి, బాబాయ్
మార్చే బాబాయ్ ఇంటికి వెళ్ళాడు, వస్తాడు, ఒక నిమిషం కూర్చో నువ్వు.
బాబాయ్
బాబాయ్ వస్తాడు రా, వైఫై పట్టిస్తే పైన.
ఆడున్నాడు.
ఎవరు బాబాయా? మన బాబాయా? చూస్తా, వస్తున్నా నేను వస్తున్నా, ఒక్క నిమిషం ఉండు, అంత తొందరపడవద్దు అన్నాడు కదా. అబ్బో చెప్పులేసుకుని వెళ్ళట్లయితే రాళ్ళు గుచ్చుకుంటే మా రావాలంట నీ దగ్గరికి. ప్రాబ్లం ఏం కాదులేండి, రెస్పాన్సిబిలిటీస్ ఇంక అంతే. పిల్లలకి ఇంకా బాగోపోతే ఇంకేం చేద్దాం, తప్పదు కదా, కొంచెము కేర్ తీసుకోవాలి తగ్గేంత వరకు కూడా. ప్రభు గారు హాయ్, హాయ్ అండి ప్రభు గారు, thank you, thank you so much live వచ్చినందుకు. <laughs> ప్రభు గారు when you smile when even WiFi signals get stronger. <laughs> Thank you so much అండి, thank you, thank you. Ramesh గారు ఆల్ ఫ్రెండ్స్ అందరూ ఫస్ట్ లైక్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you so much, thank you, thank you. అబ్బాయి గారు హాయ్ మేడం, హాయ్ హాయ్ అండి. శ్రీకృష్ణ గారు, సుజాత గారు, సుజాత గారి ఈ సుమధుర సాయంత్రం వేళ చల్లగాలి చక్కిలి గింతల చక్కటి చిక్కటి నవ్వుతో వందనం, సుమధుర సుజాత వందనం. చాలా బాగుందండి మీ మెసేజ్, thank you Srikrishna గారు, thank you. Srikanth గారు ఓకే, thank you. Naveen Sagar గారు హాయ్ అండి, మీరు చాలా బాగున్నారు, okay, thank you so much, thank you, thank you. Chenna Bitra గారు, బిట్రా గారు మీరు లైక్కి కొత్తగా వచ్చారా? లేదండి, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. ఏ ఎందుకు? శ్రీకృష్ణ గారు చూసారా చూసారా సార్ ఈవిడ ఎలా బెదిరించేశారు? ఎవరినండి శ్రీకృష్ణ గారు? నేను ఎవరిని బెదిరించలేదే. ఓకే సురేష్ గారు హాయ్ హాయ్. శ్రీకాంత్ గారు okay, thank you so much, thank you.
చెన్నా గారు మీరు కొత్తగా వచ్చారా? లేదండి, నేను లైవ్ ఎప్పటి నుంచో చేస్తున్నాను చెన్నా గారు. అండ్ రమ్-, రమేష్ నాని గారు హాయ్ మేడం గారు, హాయ్ హాయ్ అండి రమేష్ గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ కార్తిక్ గారు హాయ్ హాయ్. వీరభోయిన రమేష్ నాని గారు గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. And like done, thank you so much, thank you. Shankar గారు హాయ్ హాయ్. కామర్తి శంకర్ గారు hi hi. Sixteen like, thank you so much అండి, thank you. ఒకసారి మా లేడీస్ హాస్టల్ కోసము వచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను. బెడ్స్ వచ్చినాయి అనమాట, సో చూపిస్తా, ఒక నిమిషం ఉండండి. పవర్ వచ్చిందో లేదో చూపిస్తాను ఒకసారి. ఇంకా పవర్ రాలేదే, పవర్ గాన్. ఇప్పుడు మరి మీకు కనబడుతుందో లేదో తెలీదు, సో ఓకే అయినా ట్రై చేస్తాను నేను. ఇదిగోండి, ఇవి ఇవి హాస్టల్ కోసం వచ్చిన బెడ్స్ అనమాట. ఇవి ఇనుప మంచాలు చూడండి ఒకసారి. ఇవి మాకు దగ్గరలో ఉన్న చిన్న మాకు దగ్గరలో ఉన్న చిన్న ఐరన్ కంపెనీలు చేయించామన్నమాట. సో స్ట్రాంగ్గా ఉండడానికి ఇనుప మంచాలు ఇవి. మొత్తం థర్టీ థర్టీ బెడ్స్ అయితే మేము చెప్పున్నాము. సో కొన్ని వచ్చినాయి అనమాట, ఇంకొన్ని కొన్ని రావాలి. ఏమో పరుపులు, బెడ్ బెడ్స్ మీద వేసే పరుపులు అనమాట. మొత్తం థర్టీ. అది తగులుతున్నానా, అవి చూసుకో, అవి చాలా గట్టిగా ఉంటాయి ఇనుప మంచాలు, జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు తగిలిందంటే ప్రాణం పోద్ది. ఇవన్నమాట. అవేమో పరుపులు, ఇవేం బెడ్స్ అన్నమాట. ఈ బెడ్స్ మీద వేయడానికి అవి పరుపులు పరుపులు ఓకేనా. ఇంకా దయాకర్ రాజు గారు హాయ్. శ్వేత గారు గుడ్ ఈవినింగ్. ఏంటండి రాజు గారు అసలు రావట్లేదు నా లైవ్కి, ఏమైపోయారు? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అండ్ కామర్తి శంకర్ గారు video thank you so much అండి, thank you thank you. Tea తాగారని చెప్పేసి అడుగుతున్నారు శంకర్ గారు. లేదండి నాకు అలవాట్లేదు, టీ కాఫీలు అలవాట్లేవు అనమాట, సో తాగలేదు. దయాకర్ రాజు గారు sixteen like done, thank you so much అండి రాజు గారు. సంజయ్ గారు హాయ్ హాయ్. గూడాల గూడాల గుడ్ల ఓకే గుడ్ల జగత్ కుమార్ గారు ఎక్కడి నుంచి? నేను హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నానండి. అవినాష్ గారు హాయ్ హాయ్. అవినాష్ గారు thank you. Sad gaming hi hi. Krishnamurthy గారు హాయ్ సిస్టర్, బాగున్నారు? నేను చాలా బాగున్నానండి, మీరందరూ ఎలా ఉన్నారు చెప్పండి నాకు. అండ్ చింతల ఆనంద్ కుమార్ గారు హాయ్ హాయ్ హాయ్.
Veeraboina Ramesh నా నాని గారు, my new your life madam, my name రా Ramesh Nani from Hyderabad. Oh thank you so much అండి రమేష్ గారు. Please welcome to our live. Please మీరు కొత్తగా కనుక నా నా ఛానల్ నా లైవ్కి వస్తే కనుక మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్రతిరోజు నా లైవ్కి వచ్చేసి, ఓకేనా? అండ్ త్యాగరాజు గారు, సుజాత గారు గృహప్రవేశానికి మమ్మల్ని పిలవరా? <laughs> మీకే కదండి, ఎవరికీ లేదండి. జస్ట్ ఊరికే అట్లా పంతుని పిలిచేసేసి పూజ చేసుకుని వెళ్ళిపోవడమే అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఉంటున్న ఇల్లు కూడా ఓన్ హౌసే కదా. సో దాంట్లో దాంట్లో కొంచెం పర్లేదు బాగా చేసుకున్నాము ఫస్ట్, ఇంకా దీంట్లో ఎందుకులే అన్నట్టు సింపుల్గా తేల్చేస్తున్నాం అనమాట. అవినాష్ గారు, సాంబార్ ఇడ్లీ ఐడితో మీకు ఎంతో సపోర్ట్ చేశాను, అయినా మీరు ఇన్స్టాలో మెసేజ్ పెడితే రిప్లై కూడా ఇవ్వలేదు. అవునా అవినాష్ గారు, అసలు మీ సాంబార్ ఇడ్లీ అని చెప్పేసి నాకు అసలు రాలేదండి ఇన్స్టాలో, సారీ. అండ్ షేక్ ముస్తఫా గారు హాయ్ హాయ్ హాయ్. మీరు నేను ఈ ఈ పేరు నేను ఇక్కడి నుంచి చేస్తానని చెప్పేసి మీరు చెప్తే నేను గుర్తొస్తుంది అనమాట. సో నేను రిప్లై ఇవ్వడానికైనా మీకు బాగుంటుంది కదా. సో ఎవరెవరో చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో, మనం ఒక వీడియో పెట్టామంటే దానికి చాలామంది మెసేజ్లు చేస్తూ ఉంటారు. సో ఎవరేంటనేది నాకు తెలియదు కదా. సో మన యూట్యూబ్ నుంచి మన లైవ్ నుంచి చేస్తారని చెప్పేసి నాకు అసలు తెలియదు కదా. సో మీరు క్లారిటీగా చెప్పాలి, చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడడానికి మీకు రిప్లై ఇవ్వడానికి బాగుంటుంది కదా. సో సమ్రీన్ సమ్ము హాయ్ అక్క. హాయ్ మా Samreen, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఓపెనింగ్ ఎప్పుడక్క? ఇప్పుడు అలా కాదమ్మా, ఇప్పుడు మూట ఉంది కదా, సో అందుకని చెప్పేసి చే ఇప్పుడు అనుకోవట్లేదు. శ్రావణ మాసంలో మంచి రోజు చూసి చేద్దాం అనుకుంటున్నాము. ఇంకెన్ని డేస్ ఉంది? ఈరోజు ఈరోజు ఫిఫ్తా ఫిఫ్త్ కదా, మేబీ ఇంకో ట్వంటీ డేస్ ఉంటుంది కావచ్చు, మా ట్వంటీ డేస్ ఉంటుంది ఆషాఢ మాసము. ఇది అయిపోయిన తర్వాత చేద్దాం అన్నట్టు. సింగయ్య గారు hi madam, hi hi, thank you thank you. Srikrishna గారు ఇందాక ఆ బుడ్డదాన్ని బెదిరించారు కదా ఎవరో ఎత్తుకెళ్తారని, లేకపోతే మాట ఉందండి, అట్లాగే బెదిరించాలి. పిచ్చోళ్ళు వస్తున్నారు ఎవరో ఒకరు వస్తున్నారని చెప్పి చెప్తేనే పిల్లలు మాట వింటారనమాట, లేకపోతే అసలు మాట వినరు. అనంత్ కుమార్ గారు మీది ఎక్కడ మేడం? నేను హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నానండి, హైదరాబాద్ అనంత్ కుమార్ గారు. అండ్ పాలెటి సింగయ్య గారు good evening madam, good evening అండి, thank you thank you. Samreen Sammu hi అక్క, సమ్రీన్ thank you. Jeevamurthy గారు hi dear, how are you? Fine అండి, thank you so much Jeeva గారు, thank you. Suraj గారు హాయ్ హాయ్. జీవమూర్తి గారు where are you from? I'm from Hyderabad అండి జీవ గారు. You are married? అవునండి, నాకు మ్యారేజ్ అయితే పిల్లలు కూడా ఉన్నారు. అండ్ దినేష్ గారు హాయ్ హాయ్. ఉమాశంకర్ గారు హాయ్ హాయ్. లక్ష్మీ ప్రసన్న హాయ్ వదిన, బాగున్నావా? అన్న పిల్లలు బాగున్నారా? చాలా బాగున్నారమ్మా లక్ష్మీ ప్రసన్న, నువ్వు ఎలా ఉన్నావు? పాలెటి సింగయ్య గారు hi ma'am, hi hi. Srikar గారు హాయ్ హాయ్. ఆనంద్ కుమార్ గారు హైదరాబాద్లో ఎక్కడ madam? Near to near to Beeramguda అండి. ఉమాశంకర్ గారు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. వీరబోయిన రమేష్ నాని గారు where are you where are you your live please.
నేను హైదరాబాద్ నుంచి లైవ్ అండి వీరబోయిన గారు. అండ్ పాలెటి సింగయ్య గారు good evening madam, good evening అండి. ఉమాశంకర్ గారు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి ఉమాశంకర్ గారు, మీరు ఎలా ఉన్నారు? విజయరెడ్డి గారు హాయ్ హాయ్. దినేష్ గారు హాయ్ హాయ్. సమ్రీన్ హాస్టల్ ఎప్పుడు ఓపెనింగ్? ఓపెనింగ్ అక్క? ఇప్పుడు అల్లా కాదమ్మా, ఇప్పుడు మూటం ఉంది కదా, సో ఈ మూటం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో మంచి రోజు చూసుకొని వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకో ఏమో ఇంకా మా హస్బెండ్ మూడ్ ఎలా ఉంటుందో తెలియదు. చేసేస్తే నాకు తెలిసి ఈ మూటంలోనే చేసేస్తారు. సో దినేష్ గారు హాయ్ హాయ్. చింతల అనంత్ కుమార్ గారు what is Insta I D? నా ఇన్స్టా ఐడి వచ్చేసి తలపనేని డాట్ ఎస్ అండి. తలపనేని ఆ, Talapaneni dot S, T A L A P A N E N A Talapaneni dot S అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఇన్స్టాలో కూడా మీరు ఫాలో చేయొచ్చు. అండ్ దినేష్ గారు హాయ్ హాయ్. దయాకర్ రాజు గారు మీరు లైవ్ టైం మిస్ చేస్తున్నారు సుజాత గారు, నేను బిజీ టైంలో లైవ్ చేసి వెళ్ళిపోయారు. అవునండి, ఏంటంటే కొంచెం పాపకి హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల నేను కొంచెం ముందే చేస్తున్నాను, తొందరగా రావట్లేదు లైవ్కి. లైవ్కి ఒక్కోసారి వస్తున్నాను, రావట్లేదు, ఒక్కోసారి ఆ టైంకి చేయట్లేదు అనమాట. ముందే ముందే చేసేస్తున్నాను నేను లైవ్. కొంచెం మా పాప హెల్త్ సెట్ అయిన తర్వాత మళ్ళీ అదే టైం నేను మళ్ళీ మెయింటైన్ చేస్తాను, two thirty to three thirty. Avinash గారు, అవినాష్ గారు మన ఇంటి ఆడపిల్ల, మన సోదరు లాంటి తెలుగు ఆడపిల్ల, దయచేసి అందరూ సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి, thank you thank you. Vinod గారు హాయ్ హాయ్. మతీష్ గారు మంతేష్ గారు హాయ్ హాయ్. కోటు శ్రీనివాసరావు గారు హలో హాయ్ హాయ్ అండి, thank you so much live వచ్చినందుకు. అండ్ ఆల్జీబ్రా ప్రవీణ్ గారు హాయ్. సుజాత గారు hi hi, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అండ్ భాస్కర్ గారు హాయ్ హాయ్. ప్రవీణ్ గారు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి ప్రవీణ్ గారు, మీరు ఎలా ఉన్నారు? రామచంద్ర గారు హాయ్ హాయ్. ప్రవీణ్ గారు బీరంగూడలు ఎక్కడ? హా, చెప్తారు బీరంగూడలు ఎక్కడ అని చెప్పేసి. అండ్ భాస్కర్ గారు హాయ్ హాయ్. సురేష్ కుమార్ గారు hi dear, hi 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 అండి, thank you so much live వచ్చినందుకు. అండ్ అఢమ్ hi hi. All in one channel hi hi అండి, thank you. Ajay first time your channel, అవునా? Okay, thank you so much అండి. Please welcome welcome to our welcome to our live. And all in one channel good evening Suji, okay good evening అండి, thank you so much, thank you. Please like చేయండి. రవీన్ గారు వీడియో సరిగా లేదా? ఇక్కడ లైటింగ్ లేదు, ఇప్పుడే పవర్ పోయిందనమాట. సో నేను ఒకసారి బయటకు వెళ్తాను, నేను ఒకసారి చూ- తను మా మరిది అనమాట. మా మరిది, మా పాప. <chuckles> సరే.
అది ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశారు కదా, ఇప్పుడేం చెక్ చేసుకున్నావా? వైరింగ్ మటుకు లాగేసి వదిలేసావా? సరే అట్లయితే అది వచ్చాక
హాయ్ హాయ్.
ఈ గీటర్ ఇప్పుడు వచ్చాక వైరింగ్ కట్ చేసి రేపు పొద్దునైతే లిఫ్ట్ చేయి.
చిన్న అక్కడ కూర్చో నాన్న. ఇక్కడ కూర్చో తల్లి. All in one channel Suji బీరంగూడలో మా బాబాయ్ ఉంటాడు. అవునా? ఓకే ఓకేనండి. రాజేష్ గారు హాయ్ హాయ్. సుజాత గారు గృహప్రవేశం ఎప్పుడు చేస్తున్నారు? ఇప్పుడు మూటం కదండి. సో ఇప్పుడు అలా మంచి ముహూర్తాలు లేవు కదా! సో అందుకని చెప్పేసి చేయట్లేదు. ఈ మూటం అయిపోయిన తర్వాత శ్రావణ మాసం ఉంటుంది కదా, శ్రావణ మాసంలో ఒకరోజు మంచి రోజు చూసుకొని చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. <chuckles> ఓకే ఓకే. ప్రవీణ్ గారు నేను బీరంగూడలోనే ఉంటున్నాను. అవునా? Okay okay. Film travel వేడి వేడి అన్నంలో ముద్దపప్పు షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టాను అండి. అవునా? Okay okay. ఎలా ఉంది నా వాయిస్ ఎలా ఉంది? Okay okay. Praveen గారు జాబ్ చేస్తున్నారా? నేనేం జాబ్ చేయట్లేదండి. నేను హౌస్ వైఫ్ అండి. మా హస్బెండ్ చేస్తారు. మా హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. నేనైతే ఏం చేయను. ఇంట్లో పని చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, తినడం, తొంగోవడం, అంతకు మించి నేనేం చేయను. సో ఇప్పుడు వరకు ప్రెజెంట్ ఫ్యూచర్ గురించి నేను చెప్పలేను. ఇప్పుడు ఇప్పుడు హాస్టల్ స్టార్ట్ అవుతుంది కదా! సో నేను చాలా అంటే చాలా బిజీ అనమాట. ఇది ఒక బిజినెస్ నాకు. సో మా హస్బెండ్ నాకు ఇచ్చిన బిజినెస్ ఆఫర్ అనమాట ఇది. హాస్టల్ నువ్వే చూసుకోవాలి, డబ్బులు నువ్వే సంపాదించాలి అన్నట్టు. సో ఫిల్మ్ ట్రావెల్ స్వీట్గా ఓకే. సుజీ బస్ స్టాప్ దగ్గర ఉంటాడు. ఓకే ఓకే. చందు గారు హాయ్ హాయ్. రవీన్ గారు nice to talk. Thank you so much అండి రవీన్ గారు. Thank you thank you. Please like చేయండి. లైక్ చేసి నాతో మాట్లాడండి. ఇంకా ఈ హాస్టల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను అసలు ఖాళీగా ఉంటానో ఉండనో కూడా తెలియదు నాకు. ఇప్పటి నుంచే కొంచెము పై మీద టెన్షన్ వస్తుందన్నమాట. ఇంట్లో ఎలా చూసుకోవాలి, పిల్లల్ని హ్యాన్- ఎలా హ్యాండిల్ చేయాలి, హాస్టల్ ఎలా చూసుకోవాలి, అన్నీ ఎలా మెయింటైన్ చేయాలి అనేది కొంచెం కొంచెం టెన్షన్గానే ఉంది. బట్ చేస్తూ చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. రే బాబాయ్ పిలుస్తున్నాడు పో. పో. ఓ అన్నికా ఓ నాన్న ఇటు హిబ్బి. అదేంటి వాటరేనా దాంట్లో? అవి వాటరేనా? వాటరేనా? వాటర్. ఏంటి నాకు మెసేజ్లు ఏం రావట్లేదు, పెట్టట్లేదా మీరు? ఏ చిలే.
పట్టు పట్టు వస్తుంది, దాన్ని పట్టు నువ్వు. వాటరే కదా, వాటరే.
ఏయ్
వాటరే వస్తుంది, దాన్ని కనబడుతుంది.
వాటరేలే వాటర్.
నా పిల్ల పెట్టి వెళ్ళిపోయింది వస్తాయి.
ఇంకా ఎక్కడ పని అంతా అక్కడే ఉందన్నమాట. ఏం తీయొద్దు నాన్న చిన్నోడా ప్లీజ్. <laughs> ఓకే, ఎవరు మెసేజ్ చేయట్లేదు. ఏమైంది ఏమైంది? ఆహా. వెళ్దాం ఇంటికి వెళ్దామా మరి? ఇంటికి వెళ్ళిపోదామా? వెళ్దాం. ఓకే ఓకేనండి, నేను రేపు ఏ టైంకి వస్తానో తెలీదు, బట్ వచ్చిన దాన్ని బట్టి మీకు ఎవరికైనా రావాలని రావాలనుకుంటే కనుక మీరు రండి లైవ్కి, ఓకేనా? ఒక మోస్ట్లీ ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు కూడా నేను ఏ టైంకి వస్తానో తెలియదు. నాకు ఖాళీగా ఉన్న టైంలో నేను వస్తానన్నమాట. సో తర్వాత తర్వాత చెప్తాను మీకు నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఫ్రీగా అవుతాను అంటే మా మా పాప హెల్త్ ఎప్పుడు సెట్ అవుతుందో దాన్ని బట్టి నేను మళ్ళీ అదే టైంలో అంటే afternoon two thirty to three thirty ఆ టైంకి రావడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు ఇప్పటివరకు కొంచెం ఏ టైంలో వస్తానో ఆ టైంకి మీరు చూసుకొని నోటిఫికేషన్ వస్తుంది కదా, సో ఆ టైంకి చూసుకొని మీరు నా లైవ్కి వచ్చేసి సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను, ఓకేనా? Thank you so much అండి. మీరందరూ కూడా ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అన్న షార్ట్స్ కానీ నా నా లాంగ్ వీడియోస్ కానీ నా ఫ్యామిలీ వ్లాగ్స్ కానీ అన్నీ చూసి మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? Thank you so much అండి. Thank you thank you.